ఇక హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభకు భారీ ఏర్పాట్లు చేశారు. సభకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి సభ నేపథ్యం ఏంటి, ఎందుకు నిర్వహిస్తున్నారు?
రజిత, రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలు కానివ్వండి, అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు కల్పించినటువంటి ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు సభలు నిర్వహించాలని ఇంతకు ముందే నిర్ణయించింది. అయితే దీనికి రాహుల్ గాంధీ సహా పార్టీ అగ్రనేతల్ని పిలవాలని ముందుగా భావించింది. అయితే రాహుల్ గాంధీ షెడ్యూల్ కుదరకపోవడంతో ఆ పార్టీ ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ సభలో పాల్గొనున్నారు. ఈ సాయంత్రం ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఈ సభకి పెద్ద ఎత్తున ఏర్పాట్లు పూర్తి చేశారు. రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గత కొద్ది రోజులుగా ఇక్కడే ఉంటూ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు సంబంధించిన విషయాలు కానివ్వండి, అదేవిధంగా ఇటీవల కాలంలో ప్రజలకు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా ఎలాంటి పరిపాలన అందిస్తున్నామనే దాని మీద కూడా ఇక్కడ సమీక్షలు నిర్వహించారు. అయితే నేను సాయంత్రం హైదరాబాద్ చేరినటువంటి మల్లికార్జున ఖర్గే ఈ ఉదయం గాంధీ భవన్కు రానున్నారు. గాంధీ భవన్లోకి వచ్చేసి గాంధీ భవన్ లో పిఎస్సి సమావేశం ఒకటి జరగనుంది. అయితే దీంట్లో ప్రధానంగా ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ పథకాల గురించి ఆయన తెలుసుకుంటారు. దాని తర్వాత జరిగేటువంటి పిసిసి కార్యనిర్వాహక సమావేశంలో కూడా మల్లికార్జున ఖర్గే పాల్గొంటారు. ఆ తర్వాత సాయంత్రం 3 గంటలకు జరిగేటువంటి ఈ ఎల్బీ స్టేడియంలో జరిగే సామాజిక న్యాయ సాధికారత సదస్సులో పాల్గొంటారు.
అయితే చంద్రశేఖర్, ఈ సభలో ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
సామాజిక న్యాయం అందరికీ కల్పిస్తున్నామని చెప్పేసి స్పష్టంగా ప్రభుత్వం వర్గాలకు ప్రజలకు తెలియజేసే విధంగా ఈ సమావేశం సదస్సు నిర్వహిస్తున్నారు. తొలిసారిగా ఏఐసిసి అధ్యక్షుడు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి నేతలతోటి కలిసి ఈ సభలో పాల్గొంటున్నారు. అదేవిధంగా గ్రామాల్లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మండల స్థాయిలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి కూడా అడిగి తెలుసుకున్నారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజల్లోకి మరింతగా వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాలు వివరించే విధంగా ఈ సభను ఏర్పాటు చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. రజిత.